అండి, నమస్తే అండి అందరికీ. పార్సిల్ వచ్చిందండి. నాకు అసలు గుర్తులేదు పార్సిల్ వస్తుందని. ఆయన చాలాసార్లు ఫోన్ చేశాడు. నాకు హెల్త్ బాగోక ఎవరో అనుకుని తీయలేదు పాపం. మళ్ళీ వాట్సాప్ కాల్ చేస్తే అప్పుడు తీసా. ఇంతకీ పార్సిల్ వచ్చింది. ఇది మా కోడలు చెప్పిందండి నాకు. అదేంటో చూపిస్తా ఉండండి. ఇదేంటనుకుంటున్నారు? బల్బ్ అనమాట అండి, బల్బు ఓపెన్ చేస్తున్నా. ఇది ఒక కోళ్ళ దగ్గర చూశాను అనమాట. మా రాధమ్మని అడిగితే ఆర్డర్ పెట్టింది. నాకు రాదండి ఆర్డర్లు పెడతాం. ఇవాళ వస్తుందని అసలు గుర్తులేదు. గుర్తులేక ఎన్నిసార్లు ఫోన్ చేశాడో పాపం అతను పిల్లాడు. పొరపాటు, ఏదో కొత్త ఫోన్ ఏమో బాబా, మాట్లాడలేక సారీ చెప్పాను అనుకోండి, ఏమనుకోవద్దు అని. బాబాయ్ తీసి ఓపుకోవట్లేదండి దేవుడా. ఇది పేల్చడం ఎంతమందికి ఇష్టం? నాకు ఇష్టం. ఇలా ఇలా పేల్చాలన్నమాట. ఇదిగోండి బల్బ్ చూద్దాం. ఇది పెట్టిన తర్వాత మీకు బల్బు చూపిస్తా, సరేనా? ఈ బల్బుకి రిమోట్ కూడా ఇచ్చారు చూసారా? బాగుందనే నేను ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. బాగుంది. ఇదిగోండి బల్బు కూడా.
భలే ఉంది కదా. ఓకేనా?
కరెంటుకి ఇలాగా బల్బు పెట్టేసుకోవచ్చండి. మనకు వెలుగు కూడా ఉంటుంది. మనం మామూలు బల్బు పెట్టుకుంటాం, అలాగ పెట్టుకోవాలి. తర్వాత
ఇలా వెలుగుతుంది అనమాట అండి.
చూడండి ఫీచర్స్ భలే ఉన్నాయండి. మనం బ్లూటూత్ ఆన్ చేసుకుంటే ఫోన్లో మనం ఏది వినాలనుకుంటే అవి వస్తున్నాయన్నమాట.
సరేనా? దీంట్లో ఇంకా ఫీచర్స్ ఉన్నాయి, చూసేద్దాం.
పాటలు కావాలంటే పాటలు వినొచ్చు, మనం ఏమైనా ప్రవచనాలు వినొచ్చు, సీరియల్స్ కూడా వినొచ్చు. టీవీ లేనప్పుడు ఇందులోనే ఆలకించవచ్చు అనమాట. రేడియోలాగా ఉందండి. మన పూర్వకాలంలో <laughs> ఎప్పుడో రోజుల్లో రేడియో వినేవాళ్ళం కదా, సేమ్ అలాగే ఉంది. నాకు బాగా నచ్చింది. మా కోడలు తను ఆర్డర్ పెట్టుకుంటే నేను చూసి అడిగితే నాకు లింక్ పంపించిందండి. నేను కూడా మా అమ్మాయిని ఆర్డర్ పెట్టమన్నాను, పెట్టేసింది. ఈరోజు వచ్చిందనమాట. భలే ఉందండి. మనం పని చేసుకుంటూ రేడియో విన్నట్టుంది. కలర్స్ చూసేలా ఎలా మారుతున్నాయో. మనకి ఎవరు ఇప్పుడు లైవ్లు కూడా వినొచ్చండి. ఎవరిదన్నా మనం లైవ్ పెట్టుకుని వింటూ పని చేసుకోవచ్చు అనమాట. బాగుందండి. ఫోన్ దగ్గరే ఉండాల్సిన అవసరం లేదు. కామెంట్లు పెట్టాలంటే పెట్టేసి వెళ్ళిపోవచ్చు, చక్కగా వినొచ్చు అనమాట. బాగుందండి బల్బు. రేటు కూడా 300 లోపే.
కుండలేశ్వరంలో దర్శనం చేసుకున్నారా అని అడిగాడు. లేదు చేశానండి చెప్పాను. చాలా మంది కుండలేశ్వరంతో.